హాయ్ అండి, నమస్తే. ఇవి వచ్చేసి చిక్కుడుకాయలండి, నాటు చిక్కుడు, చక్క ఇంట్లో కాసిన చిక్కుడుకాయలు చూడండి, చిన్న చిన్న కాయలు ఎంత బాగున్నాయో అసలు. ఈ కాయల్ని ఈరోజు ఫ్రై చేయబోతున్నాను నేను. ఫ్రై చాలా బాగుంటుందండి. అట్లాగే కాయలు కాయలు ఫ్రై చేస్తాను నేను, చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు అది చేసుకుందాం మనం. నేనైతే ముందే ఒలిసి కడిగి పెట్టేసేసానండి అయ్యి, ఇక కడగేసే పని లేదు. ఇప్పుడు వచ్చేసి ఇదిగో దానిలో కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి 2, చిన్నుల్లిపాయలు, కర్వేపాకు, పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు ఈ కూర వండుకుందాం. ఇక మొత్తం నేను ముందే కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుందామండి. ఇప్పుడు కళాయి పెట్టుకుందాం. ఇక దీనిపైన కళాయి వేడెక్కిద్దాం. దానికి తగినంత ఆయిల్ పోసుకుందామండి. ఇక కొంచెం ఎక్కువే పట్టిద్ది, ఫ్రై కదా, ఎక్కువే పట్టిద్ది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. 2 ఎండుమిర్చి వేసుకుందాం. దానిలో కొంచెం మినపప్పు, కొంచెం పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర కొద్దిగా ఫ్రై అవనిద్దాం. అది ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి. ఇక కరివేపాకు వేసుకుందాము. చిన్నుల్లిపాయలు అవి కూడా ఫ్రై అవ్వాలండి బాగా. చిన్నుల్లిపాయలు కూడా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి ఫ్రై అవ్వాలి. అవి కొంచెం ఫ్రై చేసుకుందామండి. ఇక ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి. ఉల్లిపాయ కూడా చక్కగా ఫ్రై అయిందండి. కొంచెం పచ్చిగానే ఉండాలి, మరీ అవ్వకూడదు, ఎందుకంటే ఇవన్నీ ఆగాలి కదా, దీంతో పాటు ఏగిపోతుంది చిక్కుడుకాయలతో పాటు అవి కూడా. ఓకే అండి, అయిపోయింది. ఇప్పుడు కొంచెం కలర్ చూడండి, భలే ఉన్నాయి కదా చిక్కుడుకాయలు, నాటుకాయలు కదా, చెట్టుకాయలు, ముందు లేని కాయలు అండి ఇవి. ఇళ్లల్లో కాస్తే తీసుకున్నాను నేను, వేరే వాళ్ళ దగ్గర కొనుక్కున్నానండి. కేజీ 70 రూపాయలండి ఇవి. ఈ కాయలు చాలా బాగున్నాయి కదా కాయలు మాత్రం. కొంచెం మగ్గనిద్దామండి ఇప్పుడు సిమ్లో పెట్టి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ పసుపు వేస్తున్నానండి నేను.
కొంచెం రాళ్ళుప్పు మగ్గిపోతుంది అనమాట. ఫ్రై అయినా సరే ఇప్పుడు పచ్చి ఉన్నప్పుడు వేసామనుకోండి, సిమ్ములో పెడితే మగ్గిపోయిద్ది. అది కూడా సాల్ట్ వేసి వేయను అనమాట నేను. అందుకని ఇగురు కూరల్లో అయినా ఏటిలోనైనా ముందుగా మొక్కలతో పాటు ఉప్పు వేస్తే కరిగిపోతుంది. అందుకని సాల్ట్ వాడను ఎక్కువ కూరల్లో, రాళ్ళుప్పే వాడతాను అనమాట. ఇది ఇప్పుడు ఒకసారి కలబెట్టుకున్నాం. ఇంకా మంచిగా కలపెట్టేసి ఇక సిమ్ములో పెట్టేసి మూత వేస్తే సరిపోద్దండి, బాగుంటుంది. ఇక ఒకసారి కలపెట్టా కదా, ఇక మూత పెట్టుకున్నాం, మగ్గనిద్దాం కొంచెం దాన్ని. ఓకే అండి, మూత తీసుకున్నాం. ఇప్పుడు అదిగో మగ్గిపోయింది. ఉప్పు వేసాం కదండి ఇందాక, రాళ్ళుప్పు చక్కగా కరిగిపోయింది చూడండి. ఆ నీరు వచ్చేసింది కదా, బాగా ఉడికిపోయింది ఇక చిక్కుడుకాయ అంతా. ఇప్పుడు కలబెట్టుకున్నాం కొంచెం, పట్టుకో అలాగే పట్టుకో, దొరకకుండా ఉంటుంది. చూడండి చక్కగా ఉడికిపోయినాయండి. ఇక అలా మగ్గిపోయింది. సిమ్ములో పెట్టాను అనమాట నేను ఇప్పుడు దాకాను. సిమ్ములో పెట్టేసరికి మగ్గిపోయినాయి ఇక మంచిగా చూడండి, చాలా బాగా కాయలు కాయలు అంతే ఏపుడు అయిపోయింది అనమాట. ఇంకొంచెం మగ్గాలండి, తిప్పుకున్నాం ఒకసారి. ఇంకా మూత పెట్టుకోవద్దండి, మగ్గిపోయినాయి కదా, మూత అవసరం లేదు, వద్దులే తీసేయి, మూత అవసరం లేదు ఇక. ఎందుకంటే ఉడికిపోయింది కదా కాయ, మూత పెట్టామనుకో మళ్ళీ మెత్తగా అయిపోయి ఇదిగా అయిపోతే ఇప్పుడు ఫ్రై అయ్యిద్ది కాయలు కాయలు అనమాట. మూత పెట్టకుండా ఉంటే మనం అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇక కొంచెం మగ్గనిద్దాం, ఇక ఫ్రై అవనిద్దాం. కొంచెం తిప్పుకుందామండి ఇక. ఇప్పుడు వేగాలి ఇంకా కొంచెం. అదిగోండి ఫ్రై అయినాయి. ఇప్పుడు కారం వేసుకుందాం దానిలో. ఇక 3 స్పూన్లు కారం వేద్దామండి. ఇంకా వేరేగా ఏమి వేయను నేను. ఇందాక కళ్ళుప్పు వేసేసాను కదా, రాళ్ళుప్పు, పసుపు వేసేసాను. ఇక కారం చల్లేసేస్తే తిప్పుకుంటే ఫ్రై అయిపోద్ది. ఇక బాగా తిప్పకూడదండి, అందుకే అలకలకంగా తిప్పుతున్నాము. అక్కడికే ఊడిపోయింది చూడండి పప్పులన్నీ, ఫ్రైకి పప్పులన్నీ ఊడిపోయినాయి. అది అలాగా అంతేనండి ఫ్రై. మా కారంలో మేము అన్నీ వేస్తామండి. కారంలో మెంతులు, ఉల్లిపాయలు అవన్నీ వేసి పట్టిస్తామన్నమాట, ధనియాలు అన్నీ. ఇది పట్టించిన కారం, అందుకని దీనికి ఇంక మనం ఏమి వేయవసరం లేదు. ఆ కారం అయితే చాలు. చాలా వెరైటీలు వేసేసినట్టే మనం కూరలో. అందుకే ఎక్కువగా వేయను, ఆ కారం చల్లితే చాలు. ఇక కొంచెం లైట్గా ఒక్క రవ్వ ధనియాల పొడి చల్లుకున్నాం, కొంచెం అంతా ఒక స్పూను. కొద్ది సిమ్ములో పెట్టేసి పొయ్యి కొద్ది ధనియాల పొడి చల్లున్నాం. వెయ్యి కలపెట్టేసి ఇదిగోండి ఫ్రై అయిపోయింది అనమాట. ఇలా చేసుకోండి చిక్కుడుకాయ ఫ్రై. నాటు చిక్కుడుకాయలు అసలు ఆ కూర తింటుంటే తీయగా భలే ఉంటుందండి. అసలు కొత్త కూర కూడా తినేయాలనిపించింది అనమాట. చాలా బాగుంటుంది. మన మార్కెట్లో అమ్మినవి అయితే ఫ్రై చేసినా అంత టేస్ట్గా ఉండవండి. ఇవి మాత్రం చాలా బాగుంటాయి తింటుంటే. కలుపు కొంచెం కారం ఘాటంతా పోవాలి కదా, ఒక్కరో ఫ్రై చేసుకుందాం. ఇక ఆ సిమ్లో పెట్టి కొద్దిగా అట్ట తిప్పితే పచ్చి వాసన పోయింది అనమాట కారం అంతా. ఇక అది ఫ్రై అయిపోయినాయి. ఇక భలే ఉడికిపోయినాయండి చూడండి, అదిగో చక్కగా. ఓకే అండి, కూర రెడీ అయిపోయింది. ఓకే అండి, ఇదిగో చిక్కుడుకాయ ఫ్రై అయిపోయింది చూడండి అసలు ఎంత బాగుందో. ఇదిగోండి చిక్కుడుకాయ ఫ్రై, ఇది టమాటా పచ్చడి, నెయ్యి, కాకరకాయ ఫ్రై. ఇదేమో నేను చేసి పెట్టేసుకున్నాను ఇంట్లో ఈ కాకరకాయ ఫ్రై. దీంతో ఇప్పుడు భోజనం చేసేద్దాం మనం. ఓకే అండి, తింటున్నాను. ఎలా ఉందో టేస్ట్ చూద్దాం మనం. మార్కెట్లో తెచ్చుకుంటే ఏముంటుందండి, ఇది తింటుంటే ఉంది అసలుకి ఎంత అమృతం లాగా ఉందంటేనండి. అసలు ఇట్లా చెట్టుకాయలు తినకపోతే అసలు ఎందుకండి మనకి జన్మ అనిపించినట్టు ఉందన్నమాట. కూర చాలా అద్భుతంగా ఉంది. నాకు నేను చెప్పుకుంటున్నానని కాదు, చాలా చాలా బాగుందండి కూర మాత్రం. మీరు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోండి చక్కగా. టమాటాలు వేసుకున్న అది వేరు, ఇది ఓన్లీ ఫ్రై మాత్రమే. అదిరింది, చాలా బాగుందండి కూర.